ఏమండోయ్, ఏం చేస్తున్నారు? ఏంటోనండి, నేను ఎప్పుడు చికెను, మటన్లు, మ్యాగీలు, నూడిల్స్లు వండినా ఎప్పుడు అన్హెల్దీ ఫుడ్ అయినా, అసలు హెల్దీ ఫుడ్ వండడం రాదా అనేవారు. కానీ ఇప్పుడు కొంతలో కొంత ఏదో ఒక హెల్దీ రెసిపీ చూపిస్తుంటే గుడ్ అనో, నైస్ అనో, నైస్ రెసిపీ అనో ఒక కామెంట్ కూడా పెట్టట్లేదు.
That is called human psychology.
ఈ రోజు మార్నింగ్ అయితే బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేశానండి. అసలు బూడిద గుమ్మడికాయని బూడిద గుమ్మడికాయ అని ఎందుకంటారో తెలుసా? ఎందుకంటే అది బూడిద గుమ్మడికాయ కాబట్టి.
ఓ చెప్పేపా, ఎప్పుడు ఇలా వంకాయ డైలాగులే గాని ఉపయోగపడి ఏమైనా చెప్పొచ్చు కదా.
ఉపయోగాలే కదా, ఆ సెవ్విటి పడే చెప్తాను. <clears throat> నిజానికి మనం బూడిద గుమ్మడికాయని దిష్టి తీసుకోవడానికో, గుమ్మం ముందు కట్టుకోవడానికో వాడతాం. దీన్ని తినడం చాలా తక్కువ. మహా అంటే సంవత్సరానికి ఒకసారి బూడిద గుమ్మడి వడియాలు పెడతాం. కానీ ఈ గుమ్మడికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. రోజు తీసుకోవడం వల్ల బోల్డ్ అనే బెనిఫిట్స్. ఈ గుమ్మడికాయని జ్యూస్ కానీ, కర్రీ కానీ, స్నాక్స్ కానీ ఎలా అయినా తీసుకోవచ్చు.
బెనిఫిట్స్ చెప్తానని బొరతంటానేంటిది?
ఈ గుమ్మడికాయ వల్ల కిడ్నీ రాళ్ళకి సంబంధించి, డయాబెటీస్కి సంబంధించి, పీసీఓడికి సంబంధించి, వెయిట్ లాస్కి సంబంధించి, డైజెషన్కి సంబంధించి, ఇమ్యూనిటీకి సంబంధించి, బాడీ హైడ్రేటింగ్కి సంబంధించి ఇలా బోలెడన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ గుమ్మడికాయ జ్యూస్ని డైలీ తాగడం వల్ల వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు గర్ల్స్ అంటే పది మందిలో ఎనిమిది మంది అమ్మాయిలు ఫేస్ చేస్తున్న PCOD. PCOD అంటే మెయిన్గా సఫర్ అయ్యేది వెయిట్ గెయిన్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్. ఈ గుమ్మడికాయ జ్యూస్ వల్ల ఆ రెండింటికి చెక్ పెట్టేయచ్చండి. ఇది ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కూడా. ఎర్లీ మార్నింగ్ ఈ గుమ్మడికాయ జ్యూస్ తాగితే బాడీ అంతా హైడ్రేటెడ్గా ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా బాగుంటుందండి. డే అంతా యాక్టివ్గా ఉంటాము.
అబ్బో, చాలా తెలిసిపోయి మన పేపాకి. ఇంక సార్లేనే పేపా, మనకు సెట్ అవని పనులు ఎక్కువ చేయకూడదు.
చెప్పమంటారు, చెప్తే చాలు అంటారు. ఇప్పుడు నీ మాటలు పట్టుకుని ఇలా సగం సగం చెప్పి వదిలేసాను అనుకో, కామెంట్స్లో వాళ్ళు నన్ను వేసుకుంటారు. గుమ్మడికాయ జ్యూస్ తాగమని చెప్పాను కానీ ఆ జ్యూస్ని ఎలా తయారు చేయాలో చెప్పలేదు కదా, అది కూడా చెప్పేసి వస్తాను. వెయిట్ ఏం లేదండి, బూడిద గుమ్మడికాయకి పైన బూడిదలా ఉంటుంది కదా, అదంతా వాటర్తో కడిగేసి పైన తొక్కని లోపల ఉన్న గుజ్జును కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాన్ని డైరెక్ట్ మిక్సీలో వేసేసుకుని గిర్ర అని తిప్పారంటే జ్యూస్ వస్తుంది. దాన్ని వడకట్టుకుని తాగేయడమే. నిజానికి కొంతమందిలో ఉన్న అపోహ ఏంటంటే, ఆ కొంతమందిలో ఒకప్పుడు నేను కూడా ఉండేదాన్ని అండోయ్. గుమ్మడికాయ జ్యూస్ చేదుగా ఉంటుందేమో, పసరగా ఉంటుందేమో, చిచ్చి ఎలా తాగుతారా బాబు అనుకునేదాన్ని. కానీ గుమ్మడికాయ టోటల్లీ టేస్ట్లెస్ అండి. మన నార్మల్గా వాటర్ ఎలా ఉంటాయి అలానే ఉంటుంది అనమాట. స్మెల్ కూడా ఏం ఉండదు. దీంట్లో మీకు నచ్చితే కాసంత తేనె కలుపుకుని తాగొచ్చు, లేదంటే హనీ ఇంకా సాల్ట్ వేసుకుని కూడా తాగొచ్చు. నేనైతే హనీతో ఎప్పుడూ ట్రై చేయలేదు కానండి, లెమన్ ఇంకా సాల్ట్ అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
మళ్ళీ చెప్తున్నానండోయ్, పక్కాగా ట్రై చేయండి. అసలు ఎలాంటి చేదు కానీ, వగర కానీ, పసర స్మెల్ కానీ ఏం ఉండదు. సాల్ట్ అండ్ లెమన్ వేసుకుంటే ఎంజాయ్ చేస్తూ తాగుతారు. నా PCOD కాస్త కంట్రోల్లోకి వచ్చింది అంటే ఇది కూడా పాత్ర వహించిందండి. ఇంత పక్కాగా టేస్ట్ గురించి ఎందుకు చెప్తున్నాను అనుకుంటారేమో, మనం తీసుకునే ఫుడ్ ఏదైనా సరే ఇష్టంగా తీసుకుంటేనే వంట పడుతుందంటండి. ఏదో తాగేయాలి కదా అని మొక్కుబడి కోసం ముక్కు మూసుకుని తాగేస్తే దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉండవంట. అంటే నాకు కూడా ఎవరో చెప్పారు, దాన్ని మోసుకొచ్చి మీ దగ్గర ఊదాను అంతే. ఈ జ్యూస్ని అయితే నేను ఎర్లీ మార్నింగ్ తీసుకున్నా అండి. ఈ గుమ్మడికాయ జ్యూస్ని రోజు తాగితే చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. అందుకే నేను రోజు తాగను కానీ అప్పుడప్పుడు తాగుతాను. అంటే రోజు తాగాలంటే బోరింగ్ కదా, అందుకే ఒక రోజు ఏబీసీ జ్యూసు, ఇంకో రోజు రాగి జావా, ఇంకొక రోజు ఇలా గుమ్మడికాయ జ్యూసు, ఇలా ఎర్లీ మార్నింగ్ అనమాట. ఏంటోనండి, ఎర్లీ మార్నింగ్ ఎంత హెల్తీగా స్టార్ట్ చేసినా నైట్ వచ్చేసరికి ఏవేవో క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి. ఏం చేస్తాంలేండి. కూసంతా నా కోసం కేరింగు, ఇంట్లో క్లీనింగు అయిపోయినాక మా బుడతంగాడు లేచాడు. వాడి కోసం అయితే బొప్పాయి కట్ చేస్తున్నాను. ఒకప్పుడు ప్రతి ఇంటికి ఓ బొప్పాయి చెట్టు ఉండేది. అలా ఊరికే వచ్చిందనో ఏమో కానండి, దాంట్లో ఉన్న బెనిఫిట్స్ తెలియక మా అమ్మ బొప్పాయి కట్ చేసి ఒట్టరంగా పట్టుకొచ్చి పెడితే చిచ్చి it's very cheap you know అని చిల్లర డైలాగులు వేసేదాన్ని. ఇప్పుడు దీంట్లో ఉన్న బెనిఫిట్స్ అన్ని తెలిసాక తినాలనే ఇంట్రెస్ట్ ఉంది కానీ ఇంట్లో బొప్పాయి చెట్టు లేదు. అందుకే మా బుడతంగాడు కోసం రాజమండ్రి అంతా ఊరేగింపులా ఊరేగి ఈ బొప్పాయి కొనుక్కొత్తానండి. మ్యాజిక్ ఏంటంటే అప్పట్లో ఆర్గానిక్ గా కాసిన అన్నిటిని కాలదన్నుకుని ఇప్పుడు పెస్టిసైడ్లు పోసి పండించిన అన్నిటిని కళ్ళకద్దుకుని మరి కొనుక్కు తెచ్చుకుంటున్నాం.
మన పేపర్కి ఏమైంది? ఈ రోజు అన్ని నిజాలే మాట్లాడేస్తుంది. పైగా హెల్త్ అని, పెస్టిసైడ్లు అని, అబ్బో పెద్ద పెద్ద పదాలే వాడుతుంది.
పిల్లలకి ఏం అలవాటు చేసినా చేయకపోయినా చిన్నప్పటి నుంచి ఫ్రూట్స్ కంపల్సరీ అలవాటు చేయాలండి. ఇలా చిన్నప్పటి నుంచి ఫ్రూట్స్, లీఫీ వెజిటేబుల్స్ అలవాటు చేయడం వల్ల పిల్లల్లో వచ్చే మాక్సిమం హెల్త్ ఇష్యూస్ ని అవాయిడ్ చేయొచ్చండి. దీన్ని నేను ఎలా ఎక్స్పీరియన్స్ చేశానో చెప్పనా? రీసెంట్ గా మా చోటుకి ఒక హెల్త్ ఇష్యూ వచ్చి బాడీ అంతా ఉబ్బిపోయి ఒళ్ళంతా దొద్దుర్లు వచ్చేసాయి. అప్పుడు డాక్టర్స్ ఏమన్నారంటే ఇదేదో ఫుడ్ వల్లే వచ్చింది అన్నారు. అప్పుడు నేనేమన్నానో తెలుసా? మీరు ఫుడ్ వల్ల వచ్చిందంటే నేను అస్సలు ఒప్పుకోనండి. చోటుకు పెట్టే ఫుడ్ విషయంలో నేను చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నానండి. ఫుడ్ వల్ల అయితే మాక్సిమం అస్సలు కాదు అండ్ డాక్టర్ కి బల్ల గుద్ది చెప్తే అప్పుడు బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేసి కన్ఫర్మ్ చేశారు, అది ఇంటికి క్లైమేట్ వల్ల వచ్చింది అని. అందుకే మన పిల్లలకి పెట్టే ఫుడ్ లో మనం ఏదో పెట్టేస్తున్నాం వాళ్ళు ఏదో తినేస్తున్నారు అన్నట్టు కాకుండా కాన్ఫిడెంట్ గా పెట్టాలండి. అలాగని నేను చోటుకి ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, బిస్కెట్స్ ఇలాంటివి కొన్నాను కాదండోయ్, అవి కూడా తింటాడండి. పిల్లలకి అవి లేకపోతే ఎలా చెప్పండి? తింటాడు కానీ చాలా తక్కువ. ప్రతిదానికి కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా, ఆ లిమిట్స్ లోనే తింటాడు. ఇంకా చోటుతో పాటు నేను కూడా పపాయ తినేసి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం మెంతికూర కోస్తున్నాము. అయితే ఈ మెంతికూర కోసేలోపు మీతో కొంచెం మాట్లాడాలండి. నిన్న కాక మొన్న కుక్వేర్ ప్రమోటింగ్ వీడియో ఒకటి పోస్ట్ చేస్తే కొన్ని కామెంట్స్ వచ్చాయి. దీంట్లో ఒక కామెంట్ మాత్రం సిమిలర్ గా నలుగురు పెట్టారండి. మీరేం కొనుక్కోలేదు, మీకు ఫ్రీగా పంపిస్తారు, అందుకే మీరు ఎన్నైనా చెప్తారు, నిజాయితీగా చెప్పండి, మేము కొనుక్కోలేదు, మాకు ఫ్రీగా వచ్చాయని రేట్లు కూడా చెప్పండి అని.
నిజాయితీ
అంతేకాకుండా కొంతమంది అయితే నిజాయితీగా ప్రైజెస్ కూడా చెప్తున్నారు, మీరు కూడా నిజాయితీగా ఉండడం నేర్చుకోండి అన్నారు. స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఒకటి చెప్తానండి, ఒకళ్ళ న్యూస్ నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. దీంట్లో మెయిన్ గా నాకు కనబడింది ఏంటి అంటే ఫ్రీగా పంపేస్తున్నారు. ఈ రోజుల్లో జనాలు శవం మీద కూడా చిల్లర ఏరుకునేలా ఉన్నారు. అలాంటిది ఫ్రీగా ఎందుకు ఇస్తారు? మేం చేసే ప్రమోషన్ వీడియో వల్ల వాళ్ళకి ఎంతో కొంత బిజినెస్ ఉంటది కాబట్టే కదా ఇస్తారు. ఊరికే ఎందుకు పంపిస్తారు? మీరు ఇలా ఫ్రీగా పంపించేస్తున్నారు అనుకుంటున్నారు కానీ దాని వెనకాల ఎంత సఫర్ ఉంటుందో తెలుసా? వాళ్ళు చెప్పినట్టు వీడియో చేసి, ఎడిటింగ్లు చేసి, వాయిస్ ఓవర్లు ఇచ్చి, అప్పుడు కూడా ఆ వీడియో వాళ్ళకి పంపించి వాళ్ళకి నచ్చితే పోస్ట్ చేయాలి.
వాళ్ళ
వాళ్ళకి ఆ వీడియో నచ్చేంత వరకు రిపీటెడ్ గా ఎడిటింగ్లు చేస్తానే ఉండాలి. మీరు అంటున్నారే డబ్బులు ఖర్చు పెడితేనే కొనుక్కున్నట్టు అని, మేము కూడా ఈ ప్రొడక్ట్స్ ని కొనుక్కుంటామండి, కానీ డబ్బుతో కాదు కష్టంతో కొనుక్కుంటాం. మేమేమి ఊరికే ఖాళీగా కూర్చుంటే ఎడిటింగ్లు, వీడియోలు, వాయిస్ ఓవర్లు అయిపోవు కదా.
ఒక
ఒక వీడియోని షూట్ చేసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్లు ఇవ్వాలంటే టైము, ఎనర్జీ లెవెల్స్, స్కిల్స్ వీటిని ఖర్చు చేయాలి కదా.
ఇప్పుడు
ఇప్పుడు చెప్పండి, అది ఫ్రీగా వచ్చినట్టేనా? ఒక పని చేయండి, ఇలా పక్కోళ్ళ న్యూస్ కూలుకోవడం మానేసి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుని ఇలా పక్కోళ్ళ మీద పడి ఆడవడం కాకుండా నీకేమైనా టాలెంట్ ఉంటే వీడియోలు షూట్ చేసుకుని, ఎడిటింగ్లు చేసుకుని, వాయిస్ ఓవర్లు ఇచ్చి, తిండి తిప్పలు మానేసి, నిద్రాహారాలు మానేసి సబ్స్క్రైబర్స్ ని పోగు చేసుకుంటే మీకు కూడా పంపిస్తారు ఫ్రీగా.
సబ్
ఇంకోటి ఏదో అన్నారబ్బా, ఆ మీరు కాస్ట్ చెప్పట్లేదు, నిజాయితీగా ఉండడం నేర్చుకోండి అంటే నాకు అసలు అర్థం కాదు. కాస్ట్ చెప్తేనేమో జెన్యూన్, కాస్ట్ చెప్పకపోతే ఫేక్ అవుతుందా? ఒకరిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదండి. వాళ్ళెవరినో చూసి ప్రమోషన్లు చేయాల్సిన అవసరం నాకేంటండి? నేనేమైనా వాళ్ళ ఛానల్ చూసి వీడియోలు చేసి మిమ్మల్ని పోగు చేసుకున్నానా? నాకంటూ సెపరేట్ కంటెంట్ ఉంది, నాకంటూ సెపరేట్ తీరు ఉంది. అలాంటప్పుడు వాళ్ళని చూసి నేర్చుకోవాల్సిన అవసరం నాకేంటి? ఇప్పుడు మన చిన్నప్పుడు స్కూల్లో టీచర్స్ పుస్తకాలను చదివించి పరీక్షలు పెట్టి జ్ఞానాన్ని నేర్పించారు కానీ అందరికీ ఒక్కటే మనిషిని చూపించి మీరు ఇలా ఉంటే సరిపోద్ది అని ఎవరు చెప్పలేదు కదా. అయినా ఇదంతా అనవసరం. కానీ యూట్యూబ్లో మనకి మంచి ఆప్షన్ ఒకటి ఉందండి. ఎవరిదైనా మన వీడియో నచ్చలేదు అనుకోండి, hide this user from my channel అని కొడితే వాళ్ళ వీడియో మనం సెర్చ్ కొట్టేంత వరకు కూడా రాదు. ఇలా మీకు ఎవరైనా నిజాయితీ పరుల్లా కనిపించలేదు అనుకోండి, మీరు అంటున్నారు కదా నిజాయితీగా ఉండడం నేర్చుకోని, అలా మీకు నిజాయితీగా ఎవరు కనిపించట్లేదు వాళ్ళు hide this user from my channel అని కొట్టుకోండి. అంతేగాని వాళ్ళ న్యూస్ నేర్చుకో, వీళ్ళ న్యూస్ నేర్చుకో అని చెప్పడానికి మీరెవరు? ఇప్పుడు ఒక మనిషిగా నా పద్ధతి నీకు నచ్చలేనప్పుడు నేనెందుకు మారాలి? నువ్వు చూసే విధానాన్నే మార్చుకోవచ్చు కదా! నువ్వు చూడడం కోసం, నీకు పర్ఫెక్ట్‌గా కనిపించడం కోసం ఆ పక్కనున్న మనిషి పద్ధతినే మార్చేసుకోమండం ఎంత కరెక్ట్ అది?
ఈ
ఒక ప్రమోషన్ల గురించే కాదండి, దేని గురించైనా సరే సగం సగం తెలుసుకుని మాత్రం కామెంట్లు పెట్టొద్దు.
సరే.
ఇప్పుడు నేనే కాదండి, ఎవరైనా సరే ఒక ప్రోడక్ట్ గురించి చెప్పారనుకోండి, అది మనకు యూజ్ అవుతుందా? దానివల్ల మనకు యూజ్ ఉందా? దాన్ని కొనుక్కునేంత డబ్బులు మన దగ్గర ఉన్నాయా? అంతే. ఒక ప్రోడక్ట్ చూపించినప్పుడు దానివల్ల మనకు యూజ్ ఉందా లేదా అని ఆలోచించాలి కానీ వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచించడం వేస్ట్ కదా. మళ్ళీ చెప్తున్నాను, అది మాకు ఫ్రీగా వచ్చింది కాదండి, ఖర్చు పెడుతున్నాం, కష్టాన్ని ఖర్చు పెడుతున్నాం. ఇలా అడగాలనిపిస్తుంది కానండి, అడిగిన కాడ నుంచి హట్ అయిపోతారేమో అని కొంచెం డౌట్గా ఉందండి. హమ్మేసా, మీతో మాట్లాడుతూ మెంతాకైతే వలిసేసానండి. ఇంక ఇదైతే మా బుడతంగాడికి అనమాట. మా బుడతంగాడికి ఈరోజు పప్పు మెంతాకు కూర చేస్తున్నాను. వండే గంట ముందు కందిపప్పును నానబెట్టుకుంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ లాంటివి రావంటండి. ఓ గుప్పుడు కందిపప్పుని నానబెట్టేసి వేసేసి వాటర్ వేసి కూసన్ని మెంతాకులు కూడా వేసి కొంచెం పసుపు కూడా వేసేసి మూత పెట్టేసి కుక్కర్ని పొయ్యి మీద పెట్టేశాను, అదే గ్యాస్ మీద పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు తూసెస్ ఎనఫ్ అండి. నాలుగైదు తూసెస్ అంటే బాగా మెత్తగా అయిపోద్ది, అంటే మా బుడతంగాడు కోసం కదా అందుకనమాట. ఇదిగోండి విజిల్స్ వేసేసిన తర్వాత కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసుకుని ఈ యాక్సెస్ ఉన్న వాటర్ అంతా ఒక బౌల్లోకి వేసేసుకుని పప్పుని మెత్తగా మెదిపేసుకుని మళ్ళీ ఆ వాటర్ని దాంట్లోకి వేసేసుకుని పప్పుని కొంచెం దగ్గరికి మగ్గించేస్తే సరిపోతుందండి. ఒకవేళ మీ పిల్లలు విడివిడిగా ఆకుకూరలు తినట్లేదు అనుకోండి, అదే ఫ్రైలా చేస్తాం కదా, అలా తినకపోతే ఇలా పప్పులో వేసి పెట్టండి. పప్పులో కూడా మరీ ఏకంగా వేస్తారనుకో టేస్ట్ మారిపోద్ది. అలా కాకుండా ఒక గుప్పుడు గుప్పుడు పెంచుకుంటూ వెళ్ళారనుకో తక్కువ తక్కువ వాళ్ళకి కూడా అలవాటు అయిపోద్ది అనమాట. మేము ఎలా తిన్నా సరే మా బుడతంగాడి కోసం అయితే వీక్లీ టూ టైమ్స్ పప్పు ఉంటుంది, త్రీ టైమ్స్ ఆకుకూర కంపల్సరీ అండి. ఇంకా మిగిలిన రోజుల్లో క్యారెట్, బీట్రూటు, బీరకాయ, బెండకాయ ఇలాంటివి అనమాట. ఎగ్ ఎలాగో మార్నింగ్ టైం తీసుకుంటాడు కాబట్టి ఇంకా రైస్లోకి ఎగ్ ఐటమ్ ఏం పెట్టనండి. వీక్లో ఒకసారి అయితే ఏదో ఒక నాన్ వెజ్ పెడతాను. మా వాడికి నాన్ వెజ్ పెద్దగా అలవాట్లేదు, ఎప్పుడైనా తింటే ఇలా వీక్లీ వన్స్ అలా కీమా పెడతాను. ఇదిగోండి పప్పు ఇలా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు వేసేసాను. మా ఇంట్లో అయితే పప్పు గట్టిగా అస్సలు వండుకోమండి, ఇలా లూజ్గానే ఉంటది, అది ఏ పప్పు అయినా సరే. ఇంకా పప్పు దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి మా బుడతంగాడికి అన్నం తినిపించడం స్టార్ట్ చేశాను. నాకు తెలిసినంత వరకు మరి మెంతికూర పప్పు ఇలానే తింటారనుకుంటా. కొంతమంది ఏమో ఫ్రై చేసి అప్పుడు పప్పు వేస్తారేమో. ఒకవేళ మీరు వేరేలా తింటే ఇలా ట్రై చేయండి, పిల్లలకైతే చాలా కమ్మగా ఉంటది. అలా మా బుడతంగాడితో పాటు నేను కూడా ఆటల్లో పార్టిసిపేట్ చేసి వాడికైతే అన్నం తినిపించేశాను అనమాట. సో ఫైనల్ గా ఈ రోజు వ్లాగ్ అయితే ఇదండి. ఈ రోజు వ్లాగ్ నచ్చిన వాళ్ళకంటే తిట్టుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఎనీవే, మీరు దాచుకోకుండా కామెంట్ రూపంలో ఎలా బయట పెట్టేశారో నేను కూడా దాచుకోకుండా వీడియో రూపంలో బయటికి కక్కేశాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.